నేను ఈ ప్రభుత్వాన్ని మీరు డిమాండ్ చేస్తున్నా. ఈ ప్రభుత్వం రైతుల పట్ల శాపంగా మారింది. ఈ ప్రభుత్వం రైతులకు అన్ని రకాలుగా అన్యాయం చేస్తుంది. ఈసారి యాసంగికి ఇవ్వాల్సిన రైతు భరోసా అని వాళ్ళు పెట్టిండ్రు, రైతు భరోసా అని వాళ్ళు పెట్టిండ్రు. అది పంటలు అయిపోయినాక మొన్న కొంతమందికి ఇచ్చారు, పంటలు కాకముందు కొంతమందికి ఇచ్చిండ్రు. నేను ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, రైతు భరోసా మీరు ఏదైతే ప్రకటించిండ్రో ప్రకటించిన విధంగా ఒక పంటకు 7,500, రెండు పంటలు కలిపి 1,500 ఇవ్వాలి. జూన్ మొదటి 15,000 ఇవ్వాలి. జూన్ మొదటి వారం లోపలనే ఆ 7,500 ప్రతి ఎకరానికి కూడా రైతుకు చెల్లించాలని చెప్పేసి, ఇమీడియట్గా చెల్లించాలి. వాళ్ళకి పెట్టుబడి డబ్బులు అయితే వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి నేను ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అట్లనే బోనస్ విషయానికి వస్తే ఇక్కడ సెక్రటరీ గారు మీకు బోనస్ వచ్చి అంటే ఈ సన్నవడ్లు ఏమన్నా వచ్చినా మీ దగ్గర కాంట పెట్టడానికి? అంటే ఇక్కడ సన్నవడ్లు లేని కిందకే లెక్క. వాళ్ళు బోనస్ ఇచ్చేది ఎవరికి మరి? సన్నవడ్లే లేనప్పుడు వాళ్ళు బోనస్ ఎవరికి ఇస్తారు? వాళ్ళ ఎన్నికలనేమో ఏం చెప్పిండ్రు, అన్ని వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పేసి మాట్లాడారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక పంట అయితే ఎగ్గొట్టిండ్రు, రెండో పంట కూడా ఇప్పుడు సన్నం వడ్లు అని చెప్తే మీనింగ్ ఏంటంటే మేము అది కూడా ఇయ్యమనే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అంటే బోనస్ కూడా వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం అందరికీ దొడ్డు వడ్లకు కూడా బోనస్ చెల్లించాలని చెప్పేసి 500 రూపాయలు ప్రతి క్వింటాల్ చెల్లించాలి. అట్లనే మక్కలు కూడా చెల్లించాలి, అన్ని పంటలు కూడా చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ జీలుగు విత్తనాలు కానీ ఇంకా జన్మ విత్తనాలు కానీ ఇవి మా ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మే మొదటి వారంలోనే మేము తీసుకొచ్చి ఇస్తుంటిమి. అవి అల్లుకుంటుంది, తర్వాత దున్నేసుకొని అది పచ్చి రొట్టె ఎరువులు లాగా తయారు చేసుకునే పరిస్థితి గతంలో ఉండే. ఇప్పుడు అది కూడా మానేసింది, ఇప్పటి వరకు అది కూడా లేదు. ఎరువుల పట్ల కూడా చిత్తశుద్ధి లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఇవన్నీ కూడా చేస్తే మంచిది. అధికారులు ఒకవేళ ఎమ్మెల్యే స్పందించకపోయినా అధికారులన్నా స్పందించి, జిల్లా అధికార యంత్రాంగం స్పందించి ఇవన్నీ కూడా తొందరగా సాల్వ్ చేయాలని చెప్పేసి ఈ బీబీపేట సొసైటీలు ఏవైతే ఉన్నాయో ఉన్న జొన్నలు ఇమీడియట్గా ఎత్తేయాలి. మరి వాళ్ళకి మళ్ళీ కొత్తగా కాంటా జోక్కునే కొరకని రైతుల వద్ద జొన్నలు తీసుకునే కొరకని వాళ్ళకు పర్మిషన్ ఇవ్వాలి. దాన్ని బ్లాక్ చేసిండ్రు ఈరోజు. ఇప్పుడు సెక్యూరిటీకి అడిగితే దాన్ని బ్లాక్ చేసేసిండ్రు, బిల్లింగ్ కూడా చేయకుండా ఆపేసిండ్రు. ఇప్పటివరకు ఒక రూపాయి కూడా ఎవరికి రైతులకు రాలేదు. కాబట్టి అది ఇమీడియట్గా స్టార్ట్ చేసి జొన్నలు పోయే విధంగా మరి వడ్లు పోయే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నా. అదే మాదిరిగా చాతగాని దద్దమ్మ ఎమ్మెల్యే ఇప్పటికైనా కొద్దిగా తెలివి చేసుకొని ప్రజల పట్ల చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పేసి, రైతుల పట్ల చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పేసి, కక్ష సాధింపు చర్యలు ఏమైనా ఉంటే అది నా మీద సాధించాలి కానీ రైతుల మీద కూడా కక్ష సాధింపు చేయకూడదని చెప్పేసి కళ్యాణ్ మండల రైతులు కానీ మొత్తం రైతుల మీద కూడా కక్ష సాధింపు చర్యలు చేయొద్దని చెప్పి నేను ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నా, ఎమ్మెల్యే గారు చెప్తున్నా. అట్లనే కరెంటు కూడా 24 గంటల కరెంటు అప్పుడు మేము ఇచ్చినాం. అదే మాదిరిగా రైతులకు 24 గంటల కరెంటు ఇవ్వాలి. మరి చెరువుల ప్రాజెక్టుల నీళ్లు, ప్రాజెక్టుల ఏదైతే నీళ్లు ఉన్నాయో ప్రాజెక్టుల నీళ్లు ఇంకా వచ్చినా రాకున్నా ఇప్పుడు నర్సరీలకు పారే వరకు అంటే తుకాలు పోసుకునే కొరకని ఒకవేళ వర్షాలు పడకపోతే, వర్షాలు పడితే పర్వాలేదు, వర్షాలు పడకపోతే తొందరగా రిలీజ్ చేయాలి. ఎందుకంటే ఆయన చెప్పే లెక్క ప్రకారం ఆయన నల్లా ప్రాజెక్ట్ నింపుకుందామని చెప్పేసి కారమంగి నుంచి లిఫ్ట్ పెట్టి నీళ్లు తీసుకొని వద్దామంటే దాన్ని మానేపించి ఆపేపించి నల్లావు ప్రాజెక్ట్ ఖాళీ చేసే కొరకని అటు నిజాం సాగర్ నింపే కొరకని ఇంకో కాలువ తీస్తామంటారు నల్లావు నుంచి. దానికి బదులుగా మరి ఈ ప్రాజెక్టు ఏదైతే మేము తలపెట్టిన ప్రాజెక్టు ఉందో అదే స్టార్ట్ చేయించి అది బంద్ చేసి రైతులకు చిత్తశుద్ధితో మంచిగా నీళ్లు కూడా సరఫరా చేయాలని చెప్పేసి నేను ఆ ఎమ్మెల్యేని కూడా డిమాండ్ చేస్తున్నా. అదే మాదిరిగా ప్రతి విషయాన్ని ప్రజలకు మేలు చేసే విషయాన్ని ప్రతి దాన్ని రాజకీయం చేయకూడదని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తున్నా. ప్రజల అవసరాలు తీర్చాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది, ఆ ఎమ్మెల్యే పైన ఉంది. కాబట్టి ప్రభుత్వ అవసరాలు మేము గుర్తు చేస్తున్నాం, మీకు గుర్తు లేకపోతే మేము గుర్తు చేస్తున్నాం. గుర్తు చేస్తే దాన్ని రాజకీయం కింద పరిగణించి ఆపడం, రైతులకు ఇబ్బంది పెట్టడం అది సరికాదు. మీరే ముందుగా స్పందించి రైతుల కొరకని ఏవైతే ఆ సమస్యలు పరిష్కరించే కొరకని కృషి చేయాలని చెప్పేసి నేను ఎమ్మెల్యేని కూడా డిమాండ్ చేస్తున్నా. ఇక్కడ నాయకుడు కూడా, కాంగ్రెస్ నాయకుడు కూడా చౌకబారులు విమర్శలు మానుకొని ప్రజల సేవ కొరకని పనిచేయాలని చెప్పేసి, ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎంతమంది పోయిన మా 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 నాయకులు కూడా, మా పెద్ద మనుషులు కూడా పోయిన, మనకి ఎక్కడికైనా పని కావాలని చెప్పేసి మా పార్టీ కాకపోయినా ఎమ్మెల్యే కాంగ్రెస్ ఆయన ఉన్నా సరే నీళ్లు కావాలని పోయి అడిగితే నీళ్లు ఇవ్వలేదు. మరి కొనుగోలు కేంద్రంలో మళ్ళీ పునఃప్రారంభించాలని చెప్పేసి సొసైటీ ప్రెసిడెంట్, బీపేట సొసైటీ ప్రెసిడెంట్ నరేందర్ రెడ్డి పోయినా కూడా స్పందించకుండా, మరి వాళ్ళ నాయకులు కూడా కాంగ్రెస్ నాయకులు పోయి మాట్లాడినా స్పందించకుండా ఇప్పటి వరకు కొనుగోలు కేంద్రాలు ఆపినందుకు మరి ఎమ్మెల్యే గారికి ప్రజలు తగు శాస్తి చెప్తారని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఇమ్మీడియట్గా ప్రభుత్వం స్పందించి నేను ఈరోజు మాట్లాడిన అన్ని విషయాల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా యంత్రాంగానికి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. లేకపోతే పెద్ద ఎత్తున ఈ అన్నీ కూడా జరగకపోతే మళ్ళా పెద్ద ఎత్తున మరి అదే నేషనల్ హైవే పైన ఈరోజు ఎక్కడైతే మేము తలపెట్టినామో దాన్ని విరమించినాం. అధికారులు కూడా చెప్పారు వద్దు సార్ చేయొద్దు, మేము అన్నీ చేస్తాం, యాక్షన్ తీసుకుంటామని చెప్పారు కాబట్టి విరమించుకున్నాం. కొన్ని కొనుగోలు కేంద్రాలు నిన్ననే ప్రారంభించారు కాబట్టి విరమించుకున్నాం. ఇవన్నీ జరగకపోతే మళ్ళీ ఒకసారి పెద్ద ఎత్తున ఆందోళన కూడా, మరి అదే నేషనల్ హైవే మీద పెద్ద ఎత్తున మెగా ధర్నా చేసి, మరి రాస్తా రోకో చేసి ప్రజల రైతుల సమస్యలు కూడా తీర్చే కొరకని మేము గట్టిగా కృషి చేస్తామని తెలియజేస్తాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.